Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
యోగ వాసిష్టంలో చెబుతారు, అంతా ఒకటే ధర్మం అయ్యా, అంతా అది ఒకటే జ్ఞానం, కానీ వాళ్ళ వాళ్ళ యొక్క డిపార్ట్మెంట్లు వేరంటారు. కృష్ణో యోగి సుఖస్త్యాగి జనకో రాజకర్మకృతు వశిష్ఠ కర్మకర్త చ కర్కటి విసిదాశన సర్వేషాం జ్ఞానమేకంతు తేషాం కర్మ పృథక్ పృథకు అని యోగ వాసిష్టం చివరిలో చెబుతారు. చాలా చిత్రమైన మాట. నీకు జ్ఞాని అంటే ఎవరో తెలియాలంటే రామచంద్ర అంటాడు వశిష్ఠుడు. అతను జ్ఞాని అంటే ఎవరో గుర్తుపడడం కూడా చాలా కష్టమయ్యా అని యోగ వాసిష్ఠ ప్రభావాన్ని చెబుతూ ఇతరులు చెప్పుకున్నటువంటి విషయం అది. జ్ఞాని అంటే గుర్తుపడడం కష్టం, వాళ్ళు రకరకాల రూపాల్లో ఉంటారు. నీకు ఉదాహరణ కొన్ని చెబుతున్నా. కృష్ణో యోగి తర్వాత ద్వాపర యుగంలో వచ్చిన మాట ఇది, వశిష్ఠుడు రామచంద్రుడితో అన్నది కాదు ఇది. ద్వారా తర్వాత ఆ మహిమను గురించి వస్తుంది. కృష్ణుడు యోగి, యోగి రూపంలో ఉన్న జ్ఞాని. సుఖస్త్యాగి, శుకుడు సన్యాసి, ఆయనకి సంసారం. సన్యాసి అంటే సంసారం ఉండద్దు, యోగి అంటే ఉండొచ్చు. కృష్ణుడికి సంసారం ఉంది, ఒకటి కాదు పదహారు వేలు ఉన్నాయి లెక్క పెడితేను, అయినా ఆయన యోగి, అస్ఖలిత బ్రహ్మచారి. అది మరీ ఆశ్చర్యం. సుఖస్త్యాగి, శుకుడికి అసలు ఆ సమస్య లేదు, ఆయన చిన్నప్పటి నుంచి బ్రహ్మచారి సన్యాసి అంతే. సుఖస్త్యాగి, ఆయన త్యాగి అంట, త్యాగము చేసిన వాడని అర్థం కాదు. త్యాగి అంటే భగవద్గీతలో కూడా ఎక్కడ త్యాగి అన్న మాట వచ్చినా సన్యాసి అని అర్థం. త్యాగము చేసిన వాడని అర్థంలో వాడలేదు కృష్ణుడు, సన్యాసి అనే అర్థంలో వాడాడు. కృష్ణో యోగి సుఖస్త్యాగి. జనకో రాజకర్మకృతు, జనకుడు కూడా గొప్ప జ్ఞానయ్య, కానీ ఆయన రాజ్యాన్ని పరిపాలించాడు, సీతాదేవి తండ్రి. ఆ వంశంలో వాళ్ళందరినీ జనకుడు అంటారు, ఆ వంశంలో వాళ్ళందరినీ అంటారు. ఎందుకంటే అందులో మొదట మొట్టమొదట పుట్టినవాడు తల్లి నుంచి పుట్టకుండా జనకుడి నుంచి పుట్టాడు. నిమి అనేటువంటి మహారాజుకి వశిష్ఠ శాపం వల్ల ఆయన శరీరాన్ని కోల్పోతే ఆయన శరీరాన్ని మధించి ఈ కొడుకును పుట్టించారు. ఆ తండ్రి శరీరం నుంచి పుట్టడం వల్ల ఆయన్ని జనకుడు అంటారు. జనకస్య శరీరం నుంచి జనకుడి శరీరం నుంచి పుట్టడం ఆయన జనకుడు అన్నారు. అప్పటి నుంచి ఆ రాజ్యంలో అందరినీ జనకుడు అన్నారు. మథనం వల్ల పుట్టాడు కాబట్టి ఆయన మిథిలహ అన్నారు. వాళ్ళ నగరం పేరు కూడా మిథిల అయింది. దేహం లేకుండానే ఆయన మిగిలి ఉన్నాడు కాబట్టి విదేహక అన్నారు. అందుకే విదేహ రాజకుమార్తె వైదేహి అయింది సీతాదేవి. ఈ విదేహ శబ్దం, మిథిల శబ్దం, ఈ జనక శబ్దం మూడు రావడానికి నిమి అనే మహారాజు కారణం. ఆయన చరిత్ర చాలా చిత్రమైంది. భారతీయ త్యాగాలు, భారతీయ వైరాగ్యాలు, భారతీయ జ్ఞానాలు ఎలా ఉంటాయంటే ఆ నిమే ఉదాహరణ. ఆ నిమేదో యజ్ఞం చేయాలనుకుంటాడు, వశిష్ఠుడిని అడుగుతాడు, కులగురువు కదా. వశిష్ఠుడు నాకు ఖాళీ లేదు, నేను ఈ సమయంలో ఎవరికో దేవేంద్రుడికి ఒక యాగం చేయించడానికి ఒప్పుకున్నాను, నేను వచ్చాక చేయిస్తానులే అని ఆయన స్వర్గానికి వెడతాడు. ఈయన ఈ లోపు ఆలోచిస్తాడు, వశిష్ఠుడు ఎప్పుడో వస్తాడు, ఏడాది తర్వాత మనం ఇక్కడ ఉంటామేంటి, ఈ లోపు ప్రాణం పోతే అనుకున్న యాగం చేయాలి కదా అని కాస్త ఎవరినో కలుసుకుని మొత్తం మీద వశిష్ఠునితో సమానమైన వాళ్ళని పెట్టుకుని చేయిస్తాడు. ఆశ్చర్యకరంగా యోగ వాసిష్ఠాన్ని ముప్పై రెండు వేల శ్లోకాలు బోధించిన వశిష్ఠుడికి అహంకారం వచ్చింది.
అంచేత జ్ఞానులు కూడా దీని నుంచి తప్పించుకోలేరు. బలవాన్ ఇంద్రియగ్రామో విద్వాంసమపి కర్షతే అంటారు. వచ్చి నేను లేకుండా యాగం చేయిస్తావా, నేను కుల పురోహితుడిని కదా, నా ఖాతా ఇంకోటికి ఇస్తావా అని మామూలు పుష్కరాల్లో పురోహితుడిలాగే మాట్లాడాడు. నేను చేయించాల్సిన స్నానం ఇంకోటి చేయిస్తే ఆ డబ్బులు వాడికి పోతాయి కదా అన్నట్టుగా అహంకారం, డబ్బు గురించి కాదు, వచ్చేసింది అంతే ఆయనకి. నేను వద్దని చెప్పాను కదా, నేను వచ్చే వరకు ఆగచ్చు కదా, ఇంకోటి చేసి చేయిస్తావా, వెంటనే నీ దేహం రాలిపోతుంది అన్నాడు. అంత కోపం రావాలా, నీ దేహం రాలిపోతుంది అన్నాడు. నిమి తక్కువవాడు కదండి. రాజులు కూడా శాపానుగ్రహ సమర్థులు, వాళ్ళు తపస్సులు. వెంటనే నేను చేసింది చాలా చిన్న తప్పు అండి ఇది, మీరు వీలు కాదన్నారు కాబట్టి నేను ఇంకొకరిని ఎవరినో పెట్టాను, అంత మాత్రానికి శపిస్తే ఎలాగని మీరు దేహాన్ని కోల్పోతారు అన్నాడు. వశిష్ఠుడిని శపించాడు రాజు. వాళ్ళండి దేశాన్ని పరిపాలించిన రాజులు, పురోహితుల్ని వశిష్ఠులను సైతం శపించగలిగిన వాళ్ళు ఈ దేశాన్ని రాజులుగా పరిపాలించారు. రాజుల తపస్సు అటువంటిది, రాజుల తపస్సు అటువంటి, కేవలం బ్రాహ్మణులు మాత్రమే పొగడక్కల్లా, రాజుల తపస్సు అటువంటిది. రాజకీయాల్లో అటువంటి తపస్సులు ఉండేవారు. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఉన్నారో మీకు తెలుసు. అప్పుడు తపనం, ఇప్పుడు పతనమును. రాజు శపించేవాడు, నువ్వు శపించాడే, నువ్వు శపిస్తే ఏమిటి ఇక్కడ, నేను తపస్సు చేయలేదా, ఏమి చిన్న నేరానికి అంత తపస్సులు శపించాడు. చిత్రం ఏంటంటే ఈయన దేహము రాలిపోయింది, ఆయన దేహము రాలిపోయింది. వశిష్ఠుడు తర్వాత ఊర్వశీ తనయుడిగా రెండో జన్మెత్తాడు. నిమి ఆశ్చర్యకరమైన జ్ఞాన వైరాగ్యాలు చూడండి. ఆ జనక మహావంశంలో వాళ్ళకి ఎందుకంత వైరాగ్యం వచ్చింది అంటే, ఉండగానే ఆ నిమికొన్న వైరాగ్యం ఎటువంటిదంటే, ఆయనకి చివరికి ఆ మృతదేహాన్ని అట్టిపెట్టారు అక్కడ. పురోహితులు యజ్ఞం చేసేవాళ్ళు, ఇంకా యజ్ఞం పూర్తవ్వలేదు, దేహం రాలిపోతే ఎలాగా? యజ్ఞం అవుతుండగా వశిష్ఠుడు వచ్చి శపించాడు, దేహం రాలిపోయింది. ఇప్పుడు రాలిపోయిన దేహం ఎలాగ, రాలిపోయిన దేహాన్ని అట్టిపెట్టారు, దాన్ని సుగంధ ద్రవ్యాల మధ్యలో నిల్వ చేశారు. ఆ ప్రక్రియ అప్పటికే ఉంది. రామాయణంలో దశరథుడి దేహాన్ని కూడా భరతుడు వచ్చేవరకు అట్టిపెట్టారు. తైలద్రోణంలో పెట్టారని ఎలా పెట్టారో కూడా రాశారు అక్కడ రామాయణంలో. ఈ సైంటిఫిక్ ప్రక్రియలు అప్పటి నుంచి ఉన్నాయి. అలాగే నిమి దేహాన్ని కూడా అట్టిపెట్టి వాళ్ళు యజ్ఞం పూర్తి చేసి, మరి రాజ్యం సంగతి ఏమిటి అంటే నిమిని మళ్ళీ బతికించమని దేవేంద్రుడిని అడిగారు. దేవేంద్రుడు ప్రత్యక్షం అయ్యాడు యజ్ఞానికి సాక్షాత్కారంగా. ఏం కావాలో కోరుకోండి అంటే నిమిని బ్రతికించండి అని, బ్రతికిస్తాను అన్నాడు. కానీ నిమి ఆ దేహానికి వెనకాల తేజో రూపంలో ఉండి మాట్లాడాడు, నాకు ఈ దేహంలోకి ప్రవేశించడం ఇష్టం లేదన్నాడు. అది వైరాగ్యం, అక్కర్లేదు. ఏమిటి దేహం, ఇంత రాజ్యం పరిపాలించే ఏమైంది? వశిష్ఠుడికి కోపం వచ్చింది, నాకు కోపం వచ్చింది, మా జ్ఞానం ఎందుకు పని లేక కోపాన్ని జయించలేని వాళ్ళం. అంటే ఈ దేహం వల్ల ఇవన్నీ వస్తున్నాయి, అసలు ఈ దిక్కుమాలిన దేహం నాకు అక్కర్లేదన్నాడు. అంత జ్ఞా అంత జ్ఞాని, దేహం నాకు అక్కర్లేదన్నాడు. ఏ దేహం కోసం మనం రోజు మూడు వేలు ప్యాకేజీ, ఆరు వేలు లీకేజీ పెట్టి బ్యూటీ క్లినిక్ల చుట్టూ తిరుగుతున్నామో, ఏ దేహానికి మోకాళ్ళ నొప్పులు వస్తాయో మోచేతుల నొప్పులు వస్తాయో అని కంగారు పడిపోతున్నామో, కరోనా వైరస్ ఇంకా రాకపోయినా సరే మన ఊరు వచ్చేస్తుందేమో అని బెంగట్టేసుకుంటున్నామో, ఆ దేహాన్ని నిమి చక్రవర్తి తృణీకరించి ఇచ్చినా సరే నేను అక్కర్ నాకు అక్కర్లేదన్నాడు ఆయన. అది అది భారతదేశం. అప్పుడు నీకు నేను వరం ఇచ్చానయ్యా, బతుకుతావని, నువ్వు ఎలాగోలా బతకాలి అంటే, అయితే ఆ వరాన్ని సవరించండి, ప్రతి మనిషి యొక్క కంటి రెప్పల్లో నేను ఉండాలి జీవశక్తి రూపంలో అన్నాడు. అందుకే మనకి రెప్పపాటు పడితే నిమిషం అంటారు. నిమి అనే చక్రవర్తి నుంచి వచ్చింది అన్నమాట నిమిషం.
ఆ నిమిషం అనే మాట రావడానికి ఆయన కారణం. ఒక చక్రవర్తి మన కంటి రెప్పల్లో నిలిచిపోయాడండి. అంత శాశ్వతమైన ఆయుర్దాయం ఎవరికైనా ఉంటుందా? రెప్ప వాల్చినా రెప్ప తేల్చినా నిమి చక్రవర్తి కారణం, ఆయన తపస్సు కారణం, ఆయన యజ్ఞం కారణం. ఆయన బ్రాహ్మణుడా అంటే కాదు, ఆయన రాజు. రాజకీయాల్లో నిండా మునిగిపోయిన మనిషి కూడా ఇంతటి యోగులు ఉన్నారు మన దగ్గర. అంటే కృష్ణో యోగి సుఖస్త్యాగి జనకో రాజకర్మకృతు. ఆ నిమి చక్రవర్తిలాగే అందరూ ఆ జనకుని యొక్క వంశంలో ఉన్నారు కాబట్టి అందరినీ జనకులు అన్నారు. వశిష్ఠ కర్మకర్తాచ, వశిష్ఠుడేమో పురోహితుడు లాంటి వాడు, ఆయన గొప్ప జ్ఞాని. ఈ నాలుగు ఒప్పుకుంటాం మనం. చివరిలో చెబుతున్నాడు పెద్ద బాంబు అక్కడ పేరుస్తున్నాడు. కర్కటి పిశితాశన, యోగ వాసిష్టంలో ఒక రాక్షసి ఉంటుంది, దాని పేరు కర్కటి. అది నరమాంస భక్షణం చేస్తుంది, కానీ ఇది మహాజ్ఞాని. దానికి ఉన్న జ్ఞానం వశిష్ఠుడు కూడా లేదని చెప్పొచ్చు. అది ఎటువంటి వాళ్ళని తింటుందంటే మామూలు మానవులను తినదు. భయంకరమైన చీమల ధోరణి చిట్టడవి, కాకుల ధోరణి కారడవిలో ఉండి ఎవరైనా మానవులు వస్తేనే తింటుంది. దాని టేస్ట్ దానికి ఉంది. మామూలు వాళ్ళని, మామూలు జంతువుల్ని తింది, మానవుల్ని. అది కూడా గొప్ప జ్ఞానుల్ని తింటుంది. జ్ఞాని అయితేనే, జ్ఞాని అయిన వాడి కర్మ అన్నమాట. వాడిని ప్రశ్నలు వేస్తుంది, ప్రశ్నలు వేస్తుంది. ఆ ప్రశ్నలు ఒక ఐదారు ప్రశ్నలు వేస్తుంది. నాలుగు ఐదారు ప్రశ్నల్లో ఏదైనా ఒక్కదానికి జవాబు చెప్పలేకపోయినా తింటుంది, ఐదు చెబితే వదిలేస్తుంది. అలాగ ఒక కొన్ని వందల మందిని ప్రశ్నించి ఐదింటికే జవాబులు చెప్పలేకపోయిన వాడిని ఒక్కడిని తింటూ, అలాంటి వాడు ఆరు నెలలకోసారి దొరికినా సరే వాడిని తిని మిగిలిందంతా శివరాత్రి అనుకుని ఉంటే ఉగాది, లేకుంటే శివరాత్రి అని ఉపవాసం చేసేసి అది బతికింది. గొప్ప జ్ఞాని అది కర్కటి. అది దాని పాత్ర యోగ వాసిష్టంలో మూడు నాలుగు అధ్యాయాలకి విస్తరిస్తుంది. అంచేది ఇక్కడ ఏం చెబుతున్నారంటే రాజు అయిన జనకుడు, పురోహితుడైన వశిష్ఠుడు, రాక్షసైనటువంటి కర్కటి, సన్యాసి అయిన శుకుడు, యోగి అయిన కృష్ణుడు అందరూ జ్ఞానులే. సర్వేషాం జ్ఞానమేకంతు తత్తత్కర్మ పృథక్ పృథక్. వాళ్ళు చేసే ఉద్యోగాలు వేరు కావచ్చు, వాళ్ళ డిపార్ట్మెంట్లు వేరు కావచ్చు, కానీ అందరూ జ్ఞానులేనయ్యా అన్నారు. అంచేత మనం ఏ పని చేసినా, ఏ ఉద్యోగంలో ఉన్నా, ఏ పని చేయకపోయినా జ్ఞానంతో ఉండడమే చాలా ముఖ్యం. ఆ జ్ఞానాన్ని కలిగి ఉండి అంతిమంగా అదే జ్ఞానంతో జీవన్ముక్తులమే, తర్వాత విదేహ కైవల్యాన్ని కూడా పొందడమే సనాతన ధర్మం. ఇది కేవలం భారతదేశానికి పరిమితమని ఎలా అంటారండి? విశ్వంలో ఉన్న మానవులందరికీ పరిమితమే, విస్తృతమే. గ్రహించగలిగితే ఇతర జీవరాశులకు కూడా సరిపోతుంది. ఇది గ్రహించగలిగితే. గ్రహించలేవు కాబట్టి మానవులు అంటున్నాం మనం, అంతే. అందుకని దీన్ని భేదం లేకుండా అన్ని దేశాల్లోనూ బోధించవలసిన అవసరం ఉంది. కాబట్టి రామకృష్ణ పరమహంస వదిలినటువంటి అర్జునుడి బాణం పాశుపతంలాగా వదిలాడు మహానుభావుణ్ణి vivekananda ఉణ్ణి. ఆ బోధించే ముందు ఆయనకు ఒక అనుభూతి, సాక్షాత్కారం, జ్ఞానం కలక్కపోతే అది పూర్తి నమ్మకంతో బోధించలేడు. కాబట్టి నా మాటలు నువ్వు బోధించడం కాదయ్యా, నేను పొందినటువంటి అనుభూతి నువ్వు పొందాలి కదా అని తానై పిలిచెను రామకృష్ణుడు వినూత్న స్పర్శనందించే.
తానై పిల్చెను రామకృష్ణుడు వినూత్న స్పర్శనందించి ఏదో నవ్యానుభవంబునందుచు నరేంద్రుండే వివేకంబునందానందంబున తెలియాడెను. ఏదో నవ్యానుభవంబునందుచు నరేంద్రుండే వివేకంబునందానందంబున తేలియాడెను. భయవ్యాఖ్యానముల్జేయుచున్ భయవ్యాఖ్యానముల్జేయుచున్ జ్ఞానానందమరంద బిందులహరీ స్నానము సామాన్యమా. తానై పిలిచెను రామకృష్ణుడు. ఊరికే దర్శనానికి వచ్చి అక్కడ నిలబడితే రెండు వందల మందిలో ఓ నెక్కరేసుకున్న అబ్బాయి ఆయన ఎలా రమ్మని అన్నాడు. అది జన్మాంతర సంస్కారము అంటే. అక్కడ మనం జ కర్మ సిద్ధాంతం, జన్మాంతర సంస్కారం అక్కడ నమ్మాలి. అటువంటి సంఘటన జన్మాంతర సుకృతం వల్ల తప్ప జరగదు. మనం అనుకుంటే వచ్చేది కాదు. నన్ను బెలవమనండి నన్ను బెలవమనండి అంటే ఎవరు బెలవరు. చీటీలు పంపిస్తే కుదరదు అక్కడ. అటువంటి గురువుల దగ్గర చీటీలు పనిచేయవు, వాళ్ళకి చీటింగులు తెలియవు. వాళ్ళ దృష్టి పడాలంతే, వాళ్ళ దృష్టి పడాలి.